దేవుడు ఇస్తాడు ఒక చిన్న కథ. ఒకప్పుడు ఒక రాజు ఉండేవాడు. అతను గుడికి వెళ్ళేటప్పుడు ఎడమ మరియు కుడివైపున ఇద్దరు బిచ్చగాళ్ళు కూర్చుని ఉండేవారు. కుడివైపున ఉన్నవాడు, ఓ దేవా, నువ్వు రాజుకు చాలా ఇచ్చావు, నాకు కూడా ఏదైనా ఇవ్వు అని అడిగేవాడు. అప్పుడు ఎడమవైపున ఉన్నవాడు, ఓ రాజా, దేవుడు నీకు చాలా ఇచ్చాడు, నాకు కూడా ఏదైనా ఇవ్వు అని అడిగాడు. ఒకరోజు రాజు తన మంత్రిని పిలిచి, ఆలయం యొక్క కుడివైపున కూర్చున్న బిచ్చగాడు ఎప్పుడూ కూడా దేవుణ్ణి అడుగుతాడు, ఎడమవైపున ఉన్నవాడు ఎల్లప్పుడూ నన్ను అడుగుతాడు. కాబట్టి నువ్వు ఇలా చెయ్యి, ఒక పెద్ద పాత్రలో పాయసం నింపి అందులో బంగారు నాణెం వేయండి, దానిని కుండలో వేసి అతనికి ఇవ్వండి. మంత్రి కూడా అలాగే చేశాడు. అప్పుడు ఆ బిచ్చగాడు సంతోషంగా పాయసం తింటూ పక్కనున్న బిచ్చగాడితో ఆట పెట్టిస్తూ, దేవుడు దేవుడు అంటూ ఉంటావు, దేవుడు నీకేమిచ్చాడు? నాకు చూడు, రాజుగారు నాకు పాయసం పంపించారు. మిగిలిన పాయసాన్ని పాత్రను ఆ పక్కనున్న బిచ్చగాడికి తీసుకోమంటూ ఇచ్చాడు. ఒకరోజు రాజు వచ్చినప్పుడు అతని ఎడమవైపునున్న బిచ్చగాడు అలాగే ఉన్నట్టు చూశాడు. కానీ అతని కుడివైపున ఉన్నవాడు కనిపించడం లేదు. రాజు ఆశ్చర్యపోయి అతన్ని అడిగాడు, నీకు పాయసం పాత్ర అందలేదా అని. బిచ్చగాడు, అందింది మహారాజా, అది ఎంత రుచికరమైన పాయసం అంటే నేను జన్మలో అలాంటి పాయసాన్ని తినుండను, కడుపు నిండా తిన్నాను ఆ రోజు. మీకు నా కృతజ్ఞతలు, నా కడుపు నిండిపోయింది. దాంతో నేను నా పక్కనున్న ఆ బిచ్చగాడికి ఆ పాయసాన్ని ఇచ్చాను. ఆ మూర్ఖుడు ఎప్పుడూ దేవుడిస్తాడు దేవుడిస్తాడు అని చెప్తూ ఉంటాడు, దాన్ని తీసుకుని తినమన్నాను. రాజు నవ్వుతూ అన్నాడు, ఖచ్చితంగా దేవుడే ఇచ్చాడు అతనికి అని చెప్పాడు. అంటే దీని అర్థం ఏమిటంటే, ఆ పాయస పాత్రలో రాజు ఇవ్వడం ఎడంవైపునున్న బిచ్చగాడికే ఇచ్చాడు, కానీ అతనికి ఎవరికి చేరాలో వాళ్ళకే చేరింది. అంటే ఇతనికి ఇచ్చినా సరే తను లాస్ట్ వరకు తాకకుండా ముందుగానే పక్కనున్న వాడికి ఇచ్చేయడంతో లాస్ట్ ఉన్న ఆ కాయిన్ ఎవరికి వెళ్ళింది? ఎప్పుడూ కూడా దేవుణ్ణి ప్రార్థించే అతనికి వెళ్ళిపోయింది. ఖచ్చితంగా దేవుడు మనల్ని కరుణిస్తాడు అని అర్థం అన్నమాట. చిన్న కథ, చిట్టి కథ, బాగుంది కదా.